కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కెనడీ ఇంటర్నేషనల్ స్కూల్లో అగ్నిమాపక సిబ్బంది అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది అభిలాష్, రవిరాజ్, స్వామి స్కూల్ విద్యార్థులకు అధ్యాపకులు ఫైర్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాటి గురించి చేసి చూపించారు. విద్యార్థులతో మంటలను ఆర్పించారు. ఏ విధంగా రక్షించుకోవాలంటే పొగ పైకి పోతుంది కాబట్టి కింది నుండి పాకుతూ వెళ్లి తన ప్రాణాన్ని రక్షించుకోవాలని మరియు గ్యాస్ లీకేజీ అయి ప్రమాదాలు అయినప్పుడు గృహానికి ఉన్న విండోస్ డోర్లు కానీ ఓపెన్ చేయాలని, ఎటువంటి స్విచ్ బోర్డులు వేయకూడదని, ఎందుకంటే పెట్రోల్, డీజిల్, కిరోసిన్ వల్ల మంటలు ఏర్పడినప్పుడు వాటికి నీరు చల్లకూడదని, బ్లీచింగ్ పౌడర్ కానీ లేదా CO2 గ్యాస్ను పంపినట్లయితే ఆ ప్రమాదాన్ని అరికట్టవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో కెనడీ స్కూల్ ప్రిన్సిపల్ సురేష్, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం చేతి కట్టుకుంటే నురుగు వస్తుందా? అది ఫోమ్. ఆ ఫోమ్ మెటీరియల్ ఏం చేస్తారంటే సపరేట్ ఫోమ్ ఉంటుంది, అట్లాంటి నురుగు కాదు, సపరేట్ ఫోమ్ ఉంటుంది. మేము తీసుకొచ్చాం. ఓకే. ఆ ఫోమ్ ఎట్లా ఇన్ కేస్ ఎమర్జెన్సీ ఫైర్ అయినా మనం జస్ట్ బేకింగ్ పౌడర్ చల్లితే ఆ ఫైర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఫర్ సేఫ్టీ పర్పస్ చెప్తారు అందరూ. ఇది gas. Next D class fire safety ఏంటంటే మెటీరియల్. మెటీరియల్ తెలుసా?
ఇప్పుడు ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగిన ఫైర్ యాక్సిడెంట్ అయింది, లొకేషన్, ఏరియా మేము మొబైల్ నెంబర్, చిరునామా కరెక్ట్ చెప్పాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది, రైల్వే ట్రాక్ పడుతుంది, ఏదైనా పడుతుంది, మేము సులభంగా రావడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే మీరు టెన్షన్లో ఉంటారు. టెన్షన్లో గురి, భయాందోళనకు గురి కాకుండా అడ్రస్ అనేది మాకు కరెక్ట్, చిరునామా అనేది మీకు అడ్రస్ అనేది కరెక్ట్ చెప్పినట్టు లొకేషన్ వాట్సాప్ వచ్చింది, లొకేషన్ షేర్ చేయండి, మేము అక్కడ రీచ్ అవుతాం. రీచ్ అయ్యి మీకు కావాల్సినటువంటి మేము సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని సేఫ్టీ జోన్లో తీసుకొని వస్తాం. Okay, thank you.
మనం చూసామా? ఆరిపోయిందన్నమాట. ఆరిపోయింది. కానీ ఏం చేయాలంటే ఆరిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళకూడదు. రెగ్యులేటర్ ఉంది కదా, రెగ్యులేటర్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఇన్ కేస్ స్విచ్ ఆఫ్ చేయకపోతే
Electric fire is also don't use water. Material fire, don't use water. Separate extinguisher are there. Thank you, thank you very much.
ఇది తెలుసుకోవాలి. పోలీస్ వాళ్ళే కాదు, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా 101 అని తెలుసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాలి. ఓకేనా? మీతోటి కాలేరు, ప్రికాషన్ తీసుకోలేరు, అవ్వలేదు మీతో ఫైర్ కంట్రోల్ చేయడం. సో ఏం చేస్తారంటే మాకు ఇంటిమేట్ చేస్తే ఇట్లాంటి
పెట్రోల్ పంప్స్కి వెళ్ళారా? వెళ్ళారా? అక్కడ ఫైర్ సేఫ్టీ అని ఎగ్జిబిషన్స్ ఉంటాయి. హోటల్ క్యారీ ఇమీడియట్లీ మీకు ఎందుకు చెప్తున్నామంటే నేటి వాళ్ళే రేపటి పౌరులు. ఇప్పుడు ఎప్పుడైనా సినిమా థియేటర్కి వెళ్ళినా, హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ పేషెంట్లు ఉంటారు. వీళ్ళలో పేషెంట్స్ నశించడానికంటే తొక్కిసలాటలో చనిపోయే మంది ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే భయాందోళన, స్ట్రెస్ గురై మేమే బతకాలి, వేరే వాళ్ళు బతకకూడదు. వేరే వాళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉండాలి. మనం సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటూ వేరే వాళ్ళకి అవి స్టేర్ కేసెస్ ఉన్నాయి. స్టేర్ కేసెస్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. ఈ స్టేర్ కేసెస్ నుంచి కొంతమంది రావాలి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ బ్రేక్అవుట్ చేసుకుని కొంతమంది రావాలి. అప్పటి వరకు 101 ఫైర్ కంట్రోల్ రూమ్కు ఇన్ఫార్మ్ చేయాలి. 101 ఎమర్జెన్సీ 101 కలవలేదనుకో 100కు డయల్ చేయండి. డయల్ చేస్తే మనకు ఇంటిమేషన్ ఇస్తారు.
If in case నీ చేతిలో ఉంటే ఓకే, వెల్ అండ్ గుడ్, నువ్వు చేయొచ్చు. బేకింగ్ సోడా సంథింగ్ కలిపి వాటర్ చల్లి అట్లాంటివి ఉంటే ప్రికాషన్స్ తీసుకోవాలి. నీ చేతి దాటిపోయింది అనుకో సపోజ్, ఇట్లాంటివి లేదు, అదే ఎస్కేప్ అవ్వమని చెప్పాను. సెల్ఫ్ డిఫెన్స్కి వెళ్ళి కింద నుంచి పాక్కుంటూ వెళ్ళిపోయి ఎస్కేప్ అయిపోవాలి. ఎస్కేప్ అయిన తర్వాత 101 కాల్ చేస్తే మేము వస్తాం, లేదా మా బయట ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇంటిమేట్ చేసినా అని మేము within 5 to 10 minutes distance బట్టి అక్కడ రీచ్ అయ్యి కంట్రోల్ చేసే కెపాసిటీ అండ్ ఆ టెక్నాలజీ మా దగ్గర ఉంది.